హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీని చాలా సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా పక్కా కొలతలతో చేస్తే బిర్యానీ మాస్టర్ మీరే అవుతారు. అంత టేస్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ అనేది. ఈ చికెన్ dum biryani చేయడానికి ముందుగా మనం రైస్ని అయితే నానబెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికోసం నేను 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని వీటిని 2-3 సార్లు పాటు బాగా వాష్ చేసుకొని 30 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. ఇలా రైస్ అంతా నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనము బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ చేసుకోవాలి. దీనికోసం 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయలను మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలను ఎంత చక్కగా వేయిస్తే బిర్యానీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత నేను ఇక్కడ 500 గ్రాముల చికెన్ తీసుకొని దీన్ని 2-3 సార్లు పాటు బాగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనానైతే వేసుకోవాలి. తరువాత దీనిలో మనం వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. తరువాత దీనిలో మన టేస్ట్కి తగ్గట్లు 1 స్పూన్ సాల్ట్, అలాగే 2 స్పూన్లు కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్లు మసాలా పొడి, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా పెరుగునైతే వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఇలా మసాలాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని చికెన్కి బాగా పట్టించుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తూ కలుపుకుంటే ఈ చికెన్కి మసాలాలు అనేవి అంత బాగా పడతాయి. ఇలా చికెన్ అంతటి బాగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ పైన మూత పెట్టి కనీసం 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ చికెన్ అంతటిని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ముందుగా స్టవ్ పైన పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్ ఒక 70% ఉడికితే సరిపోతుందండి. మిగతా 30% మనం దమ్ ఇచ్చేటప్పుడు ఉడికిపోతుంది. అందుకే చికెన్ని ఒక 70% ఉడికించితే సరిపోతుంది. ఇలా మూత పెట్టి చికెన్ అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ గరిటతో కలుపుతూ చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడే వేరే స్టవ్ పైన ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ని అయితే ఉడికించుకోవాలి. దీనికోసం వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని దీని నిండా వాటర్ వేసుకొని తరువాత దీనిలో మనం హోల్ బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. తరువాత దీనిలో 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే ఇందులో కొంచెం ఎక్కువగానే పడుతుందండి. తరువాత దీనిలో 5-6 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో దీంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ బిర్యానీ మసాలాన్ని యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకొని ఈ వాటర్ని బాగా మరిగించాలి.
ఈ వాటర్ అంతా బాగా మరిగిపోయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వడకట్టుకొని వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని రైస్ని ఒక 70% వరకు ఉడికించుకోవాలి. రైస్ని ఎక్కువ కలపకూడదండి. గరిటతో కలపడం వల్ల రైస్ అనేది ఎక్కువగా విరిగిపోయే ఛాన్సులు ఉంటాయి. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ పైన పెట్టుకుని చికెన్ చూసుకుంటే చికెన్ ఒక 70% ఉడికితే సరిపోతుందండి. చికెన్ ఉడికిందో లేదో ఇలా గరిటతో బాగా కలుపుకొని చూసుకుంటే తెలిసిపోతుంది. చికెన్ అంతా ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నెక్స్ట్ మనం ఉడికించిన రైస్ని అయితే చూసుకోవాలి. ఈ రైస్ కూడా ఒక 70% ఉడికితే సరిపోతుందండి. మిగతా 30% మనం దమ్ ఇచ్చేటప్పుడు ఉడకపెడతాం కాబట్టి రైస్ ఒక 70% ఉడికితే సరిపోతుంది. ఇలా రైస్ అంతా ఉడికిపోయిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న చికెన్ పైన ఈ రైస్ అంతటిని వడకట్టుకొని ఇలా లేయర్స్గా వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత దీనిపైన మనం వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ని అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర పుదీనాను అయితే వేసుకోవాలి. తరువాత బిర్యానీ కలర్ రావడం కోసం దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ముందుగా రెడ్ ఫుడ్ కలర్ని అయితే వేసుకోవాలి. తరువాత ఎల్లో ఫుడ్ కలర్ని అయితే వేసుకోవాలి. ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే దీనిపైన వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని పైన బరువునైతే పెట్టుకోవాలి. ఇలా బరువు పెట్టడం వల్ల దమ్ అనేది బయటికి పోకుండా ఉంటుంది. ఇలా పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కనీసం 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన మూత అనేది వెంటనే తీయకూడదండి. మరొక 10 నిమిషాల పాటు వెయిట్ చేసిన తర్వాత అయితే మూత తీసుకోవాలి. తరువాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ dum biryani అయితే రెడీ అయిపోయినట్లేనండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thank you for watching.